ఆ ఐదు అస్త్రాలు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, వాట్సాప్, అదేవిధంగా ఫేస్బుక్. ఈ ఐదు అస్త్రాలతోనే వీటిని పదునుగా వాడి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేసి, పెద్దలు చెప్తారు నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు. ఒక్క అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతుంది అంటారు. ఒక్క అబద్ధం నూరు అబద్ధాలు చెప్పైనా లగ్గం చేయాలి అంటారు. అవన్నీ నమ్ముకొనే మోడీ గారు ప్రధానమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. ఎట్లనా మీరు చూడండి వాళ్ళ హామీలు, వాళ్ళ మాటలు. నిజంగా చెప్పాలంటే పాపం కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా కలలు కూడా అనుకోలేదు. అందుకే వాళ్ళ అధికారంలోకి వస్తాము, ఇవన్నీ నిల నిలబెట్టుకోవాల్సి వస్తుంది అని వాళ్ళు కూడా అనుకోలే. నోటికి ఎంత వస్తే అంత చెప్పుకుంటూ పోయింది. బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ, నువ్వు ఏది పడితే అది ఫ్రీ అనుకుంటా ఒర్లుకుంటా పోయినరు. వాళ్ళు కూడా అనుకోలే మనం లెక్క కడతాం, చార్ సౌ బీస్ హామీలు దొరకబడతాం అనుకోలే. అందుకే నేను అనేది మీతో ఒకసారి ఆ ఓట్ల స్లైడ్ పెట్టమా, ఆ ఓట్లది చూడండి ఒక్కసారి మీరు. ఏం జరుగుతుంది కరీంనగర్ లోక్సభలో రేపటి రోజున ఆ ఓట్లల్లో అంటే, తప్పకుండా మొన్న కాంగ్రెస్కు ఓటేసిన వాళ్ళల్లో చాలామంది ఇప్పటికే పశ్చాత్తాప పడుతున్నారు, బాధపడుతున్నారు. ఊళ్ళల్లో రైతులు బాధపడుతున్నారు. ఇదేమిరా నాయన, కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజులలో పది రోజులలో రైతు బంధు వస్తుండే, ఇదేం గుంపు మేస్త్రి పాలన నాయన, ఇప్పటివరకు రైతు బంధు దిక్కులేదు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవి చేయడానికి అనుభవం ఉందా అంటే ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు? ఏ గదేం పదవే, గుంపు మేస్త్రి లెక్క, ఒకడు సున్నం కొడతాడు, ఒకడు సిమెంట్ వేస్తాడు, నేను గిట్ల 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 అంటే అయిపోతుంది అన్నాడు. అదే టూత్ పాలిష్ లెక్క ఏమున్నది అన్నాడు. అందుకే అనుభవం లేదు కాబట్టి. అనుభవం ఉన్న కేసీఆర్ గారు ఏం చేసిండు, పైస పైస కూడబెట్టి ఏడు వేల ఐదు వందల కోట్లు జమ చేసి డెబ్బై లక్షల మంది రైతులకు వారం రోజుల్లో వాళ్ళ ఖాతాల్లో టింగు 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 మనం అడుకుంటా వారం రోజులలో రైతు బంద్ చేసిన నాయకుడు కేసీఆర్ గారు. గుంపు మేస్త్రి గారు పాపం డిసెంబర్ మూడు ముఖ్యమంత్రి అయింది. అయినాక ఈ రోజు వరకు రైతు బంధు ఏయానా తెలుస్తలేదు, వద్దా తెలుస్తలేదు. కానీ విదేశాలకు పోయి మాత్రం పచ్చి అబద్ధాలు చెప్తాను. నేను రైతు భరోసా చాలు చేసినా, అది రైతు భరోసా అంట దాని పేరు, మొన్న చెప్తాను దావోస్లో. పచ్చి అబద్ధం. రైతు భరోసా చాలు అయ్యిందా? రైతు భరోసా అంటే పదిహేను వేలు వేయాలి కదా, మరి ఒక పంటకు ఏడు వేల ఐదు వందలు వేయాలి కదా ఒక కాలానికి, వేసిండా మరి? మరి రైతు భరోసా అని చెప్పి రైతు బంధు పేరు మార్చి ఇవాళ డూప్లికేట్ మాటలు మాట్లాడతాడు గుంపు మేస్త్రి గారు దావోస్లో. నేను ఒకటే మాట మీ అందరికి విజ్ఞప్తి చేసేది, ఇట్లా ఒకసారి కాదు, మీరు సోషల్ మీడియాలో మీరు గట్టిగుంటే రోజుకు పదిసార్లు దొరుకుతారు వాళ్ళు, రోజుకు పదిసార్లు దొరుకుతారు. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడింది మీరు చూసే ఉంటారు. రైతు బంధు పడలేదు అని ఎవడన్నా అంటే చెప్పు తీసి కొడతా అంటుండు. రైతు బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసి కొడతా. ఇది మన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మాట. ఒకసారి పెట్టవా?
అన్న అన్న అన్నవారిని మీరు చెప్పుకొని కొట్టండి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి.
ఆ, రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
ఏమా చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
ఆయననేమో కాంగ్రెస్ మంత్రి, ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు మల్లన్న. ఇద్దరు కూడా ఏమంటారు, చెప్పు తీసి కొడతాము, చెప్పు తీసి కొడతాము రైతు బంధు పడలేదంటే అంటుంది. ఇవాళ నేను రాష్ట్రంలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతులను అడుగుతున్నా, ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా, వీళ్ళని ఏ చెప్పుతోని కొట్టాలి రైతు బంధు వేయని వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా. చెప్పుతోని కొడతారా ఓటుతోని కొడతారా మీ ఇష్టం, చెప్పుతోని కొడతారా ఓటుతోని కొడతారా ఈ ప్రభుత్వాన్ని మీ ఇష్టం. కేసీఆర్ ఉన్నప్పుడు వారం రోజులు వేసిండెట్లా, వీళ్ళకు రెండు మూడు నెలలైనా ఎందుకు వేయస్తలేదు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. రైతులు ఆల్రెడీ మంట మీద ఉన్నారు. క్వింటాల్కి ఐదు వందల బోనస్ అన్నాడు, ఇచ్చిండా? రేపు ఇస్తాడా ఏప్రిల్లో? ఇయ్యకపోతే రైతులు ఊకుంటారా? సీరిసింత గట్టరు. ఐదు వందల బోనస్ క్వింటాల్కు మర్చిపోవద్దు తమ్ముళ్ళు, ఐదు వందల బోనస్ ఇచ్చి తీరాలి. ఇయ్యకపోతే వాళ్ళ తరఫున మనమే గర్జించాలి, మనమే యాద్ చేయాలి. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడు, సోనియమ్మ జన్మదినం రెండు లక్షల రుణమాఫీ. రైతులు మీరు పోయి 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 ఉరుకురుకురికి తెచ్చుకోండి, ఇప్పటిదాకా తీసుకోని వాళ్ళు ఉంటే డిసెంబర్ ఎనిమిది దాకా ఓన్రి పోయి తెచ్చుకోండి, నేను సంతకం పెడతా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది వస్తుంది. చేస్తాడా? చెయ్యడు, చెయ్య శాత కాదు. ఎందుకంటే గుంపు మేస్త్రి గారికి ఇదివరకు పనిచేసిన తెలివి లేదు. ఏదో ప్రతిపక్షానికి ఉన్నప్పుడు డైలాగులు కొట్టుకుంటూ అవతల పడ్డాడు, నోటికి ఎంత వస్తే అంత ఒర్రుకుంటా కేసీఆర్ మీద బుద్ధు పురాణం ప్రయోగించుకుంటా ఒర్రుకుంటా తిరిగిండు, ఒర్రుపోతాడు తప్ప ఆయనకేం తెలియదు. తెలియకేదో మాట్లాడిండు, ఫసాయించిండు, ఇలా కింద మీద కింద మీద పడతాడు. అందుకే నేను అంటున్నా, రెండు లక్షల రుణమాఫీ చెయ్యనందుకు, రైతు భరోసా చాలు చేయనందుకు, రైతు భరోసా చాలు చేయకపోగా ఉన్న రైతు బంధు వేయనందుకు, తెలంగాణ రైతన్నలు రైతు బంధు అడిగితే చెప్పుతోని కొట్టమన్నందుకు రేపు ఓటుతో కొడతారు కరీంనగర్ లోక్సభలో కూడా కాంగ్రెస్ పార్టీని అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకే అందుకే ఈ ప్రభుత్వం నలభై ఐదు రోజులలోనే చాలా మంది శత్రువులు చేసుకున్నారు. పాపం ఆటో అన్నలు, ఆటోలు నడుపుకునే అన్నదమ్ములు వాళ్ళు కానీ కొందరు పాపం ఆటోలు నడుపుకునే అన్నదమ్ములు బోర్డు పెట్టారట, నెలకి పైసలు ఇస్తారట, సంక్షేమం అట, ఏదో అవుతుందట, కేసీఆర్ మంచిగానే చేసిండు కానీ ఈయన ఇంకా మంచిగా చేస్తారట అని చెప్పి నీకు రెండు సార్లు ఇచ్చిన మళ్ళీ వాళ్ళకు ఒకసారి ఇస్తామని ఇచ్చింది. ఏమైనా ఇచ్చిన పాపానికి ఇలా వాళ్ళ కొంప కొల్లేరైంది, వాళ్ళు మంట మీద ఉన్నారు.
ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలు ఇవాళ రెక్కాడితే గాని డొక్కాడని జీవులు. వాళ్ళు మంట మీద ఉన్నారు, వాళ్ళు ఇవాళ ఎదురు చూస్తారు. ఎక్కడ దొరుకుతారు కాంగ్రెస్ వాళ్ళు? రేపు జెడ్పీటీసీలో దొరుకుతారా, కౌన్సిలర్లు దొరుకుతారా, పార్లమెంట్లో దొరుకుతారా, సొసైటీ ఎలక్షన్లో దొరుకుతారా? యాడ దొరుకుతాడా కర్రు కాల్చి వాత పెట్టేటందుకు ఆరున్నర లక్షల మంది తమ్ముళ్ళు వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళ మీరు చేయవలసింది ఒకటే, మీరు చేయవలసింది ఒకటే. ఇప్పుడే వినోదన్న చెప్పిండు, రెండు వేల ఒక వంద ఎనభై తొమ్మిది బూత్లు ఉన్నాయి. బూత్కొక్కరు చొప్పున సోషల్ మీడియా వారియర్గా తెలంగాణ బలగంలో సైనికుడుగా మనం అపాయింట్మెంట్ చేసుకుందాం. చేసుకొని మీరు చేయవలసింది ఒకటే, మీ ఊళ్ళో కూడా ఆటోలు ఉంటాయి, మీ ఊళ్ళో కూడా ఆటో అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళ కాడ పోయి మాట్లాడినరి, ఒక వీడియో తీయండి, తీసి మాకు పంపింది. మేము మీకు పంపించుడు కాదు, మీరు కూడా మాకు పంపింది. వాళ్ళ ఆవేదన ఏంది, వాళ్ళు ఏమనుకుంటారో అడుగుండ్రి. మనం ఎన్నడూ అనుకోలే కొన్ని దృశ్యాలు చూస్తామని, ఎన్నడూ అనుకోలే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసినాం. చేసి ఏం చేసినాం? మీ ఇంటికే అధికారులు వచ్చింది, మీరు ఇంట్లోనే కూర్చోండి, కదలకుండ్రి, బొంబాయిలు ఉన్నోళ్ళు దుబాయ్లో ఉన్నోళ్ళు కూడా దయచేసి రాండ్రి, వచ్చి మీ పేరు రాయించుకోండి అంటే మీరు ఇంటికాడికి వచ్చి ఇంట్లో కూర్చుంటే మీ దగ్గరికి అధికారులు వచ్చి రాయించుకొని పోయింది.